ఒక విషయాన్ని ఆలోచన చేయండి. నెహెమ్యా దగ్గర నెహెమ్యాకు వారు ఎదురుపడ్డారు. నెహెమ్యా వారిని పలకరించాడు. నెహెమ్యా వారిని పలకరించి అడుగుతూ ఉన్నాడు, ఏంటి మన యొక్క ఆ యొక్క స్థానంలో ఆ యొక్క యెరూషలేములో పరిస్థితులు ఏంటయ్యా అని అంటే వారు చెప్తున్నటువంటి మాట, అయ్యా అది ఒక మట్టి దెబ్బలా ఉంది, ఏ మార్పు లేదు, అనేక మంది శ్రమలు పొందుతున్నారు, అనేక మంది శ్రమల పాలవుతున్నారు. ఇంకా విషయం ఏమిటి అని అంటే యెరూషలేము గుమ్మములు కాల్చబడ్డాయి, దాని యొక్క ప్రాకారములు కోల్చబడ్డాయి అని నెహెమ్యాకు తెలిసింది. నెహెమ్యాకు తెలిసింది. తెలిసి తెలియంగానే నెహెమ్యా చేస్తున్నటువంటి పని ఏంటి? చదవండి, బైబిల్ చదవండి, ఉంది కదండి. నేను కూర్చుండి ఏడ్చి, ఏ మాటలు విన్నప్పుడు? యెరూషలేము యొక్క గుమ్మములు కాల్చబడ్డాయి, ప్రాకారములు కూల్చబడ్డాయి అని తెలిసిన తర్వాత నెహెమ్యా చేస్తున్నటువంటి పని ఏంటి అని అంటే ఆయన కూర్చున్నాడు, ఏడ్చాడు. కూర్చున్నాడు, ఏడ్చాడు. నెహెమ్యా ఏడవలసినటువంటి పని లేదు. ఎందుకు అనంటే ఆయన ఆర్థికంగా స్థిరపడినటువంటి వాడు, సామాజికంగా బలము పొందినటువంటి వాడు, అత్యంత శక్తివంతమైనటువంటి స్థిరత్వం కలిగినటువంటి వాడు, అత్యంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వాడు, ఉన్నతమైన పని లేదు. నెహెమ్యా ఏడవలసినటువంటి పని లేదు. కానీ నెహెమ్యా ఎందుకు ఏడుస్తూ ఉన్నాడు? నెహెమ్యా ఏడవలసినటువంటి పని లేదు. నెహెమ్యా ఒకవేళ ఎలా అని ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? నెహెమ్యా దగ్గర వాళ్ళు వచ్చారు, చెప్పారు. చెప్పిన తర్వాత నెహెమ్యా గుమ్మాలు కాలిపోయినాయా, ప్రాకారం కూలిపోయిందా, సర్లే మనం ఏం చేస్తాం, మనం ఏం చేయలేంలే, సర్లే మీరు భోజనం చేసి వెళ్ళిపోండి అని అనొచ్చు. కానీ అనలేదు. నెహెమ్యా ఆ మాటలు వినంగానే నెహెమ్యా కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. అంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు ఏడుస్తూ ఉన్నాడు. ఇంకొక విషయం చెప్పమంటారా? నెహెమ్యా ఎప్పుడు యెరూషలేమును చూడలేదు. నెహెమ్యా ఎప్పుడు యెరూషలేమును చూడలేదు. అక్కడ పరిస్థితులు ఎలాగుంటాయో కూడా నెహెమ్యాకు తెలియదు. అక్కడ స్థితిగతులు ఏంటో నెహెమ్యాకు తెలియదు. కానీ ఎప్పుడైతే ఆ యొక్క యూదులు వచ్చి, అయ్యా గుమ్మములు కాలిపోయాయి, ప్రాకారములు కూలిపోయాయి అని ఎప్పుడైతే చెప్పారో అప్పుడు నెహెమ్యా వెంటనే ఆయన మోకరించి ఏడవడం మొదలుపెట్టాడు. ఆయన ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకు ఏడుస్తూ ఉన్నాడో తెలుసా? ఎందుకు ఏడుస్తున్నాడో తెలుసా? ఇంకొక విషయం చెప్తాను. దేవునితో సంబంధము కలిగినటువంటి వాడు, దేవునితో సహవాసం కలిగినటువంటి వారు ఎవరైనా సరే, దేవునితో సంబంధము, దేవునితో సహవాసము కలిగినటువంటి వారు ఎవరైనా సరే ఇతరుల యొక్క బాధను, ఇతరుల కష్టాన్ని తన కష్టంగా భావిస్తారు. మళ్ళీ చెప్తున్నాను, ఇతరుల కష్టాన్ని, ఇతరుల ఇబ్బందుల్ని వారి ఇబ్బందులుగా ఫీల్ అవుతారు, వారి కష్టంగా ఫీల్ అవుతారు. ఎందుకో తెలుసా? దేవుడు అలాంటి ఆత్మ భారాన్ని ఆయనకి సంబంధం కలిగినటువంటి వారి దగ్గర ఉంచుతాడు. అలాంటి భారాన్ని దేవుడు వారికి ఉంచుతాడండి. దేవుడు నీకు నాకు అలాంటి భారాన్ని దేవుడు నీకు నాకు పెట్టాడా? అలాంటి భారము కలిగి మనం జీవిస్తూ ఉన్నామా? ఇతరులకు బాధ కలిగింది, ఇతరులకు కష్టం కలిగింది, ఇతరులకు నష్టం కలిగింది. ఎప్పుడైనా సరే ఇతరుల గురించి మనం ప్రార్థన చేయడం మొదలు పెట్టామా? ఇతరుల గురించి మనం గోజాడడం మొదలు పెట్టామా? మన ప్రార్థన ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో తెలుసా? మన ప్రార్థన తెలుసా? సరే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభువా నాకున్నటువంటి పరిస్థితులు ఇవి, నాకున్నటువంటి ఇబ్బందులు ఇవి, నాకున్నటువంటి ఇరుకులు ఇవి, అయ్యా నా యొక్క బిడ్డలను దీవించు, నా బిడ్డలకు మంచి ఉద్యోగాన్ని దయచేయి, నా యొక్క పిల్లలకు పెళ్లి కాలేదు, నా పిల్లలకు ఇంకా పిల్లలు పుట్టలేదు, అంతా ఇయే. ఎప్పుడు మనం దేవుడి దగ్గరికి వెళ్ళినా, ఎప్పుడు మనం దేవుడి దగ్గరికి వెళ్ళినా దేవుణ్ణి మనం అడిగేది ఏంటి అని అంటే మన సొంత డబ్బా మనం కొట్టుకుంటాం. ఎప్పుడు మన యొక్క బ్రతుకు, మన యొక్క కుటుంబం తప్ప వేరేది మనం ఆలోచన చేయం, వేరేది మనం ఆలోచన చేయం. ఎప్పుడు మనం దేవుడి దగ్గరికి వెళ్ళినా, ప్రభువా ఈ సూర్యోదయ కాలాన్ని నువ్వు నాకు ఇచ్చావు, నా కుటుంబాన్ని దీవించు, నా బిడ్డలను దీవించు, నన్ను దీవించు, ఆమేన్. ఎంతకు మించింది ఏముండదు, ఎంతకు మించింది ఏముండదు. ఎప్పుడైనా నా కుటుంబాన్ని పక్కన పెట్టి, నా కుటుంబాన్ని పక్కన పెట్టి, రైట్, ఎప్పుడైనా సరే నా కుటుంబాన్ని నేను పక్కన పెట్టి, నా కుటుంబాన్ని నేను పక్కన పెట్టి, అయ్యా నా ఇరుగు పొరుగు వారు, నా పక్కన ఉన్నటువంటి వారు, అయ్యా వారు చాలా శ్రమలు పడుతున్నారయ్యా, వారు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారయ్యా, వారు చాలా కష్టాలను ఎదుర్కొంటున్నారయ్యా, ప్రభువా వారి యొక్క కష్టాలు నీవు తీర్చు ప్రభువా, వారి ఇబ్బందులు నీవు తీర్చు ప్రభువా, వారి యొక్క ఇక్కట్లను నీవు తీర్చు ప్రభువా అని ఎప్పుడైనా మనం ఇతరుల గురించి ప్రార్థన చేయగలిగామా?
ఇతరుల గురించి మనం గోజాడగలిగామా? ఇతరుల గురించి మనం ఆయన దగ్గరకు వచ్చి విజ్ఞాపన చేయగలిగామా? ఇతరుల గురించి మనం దేవుని దగ్గరకు వచ్చి కన్నీళ్లు కారుస్తూ మనం ఎప్పుడైనా దేవుని దగ్గర గోజాడగలిగామా? లేదు. మన కుటుంబం మనం బాగుంటే సరిపోతుంది అని అనుకునేటువంటి క్రైస్తవులు ఉన్నారు. కానీ దేవుడు నీకు ఆ ఉన్నతమైనటువంటి భారాన్ని పెట్టాడు అని నీవు ఎప్పుడు తెలుసుకోగలుగుతావు? ఎప్పుడు తెలుసుకోగలుగుతావు? ఉన్నతమైనటువంటి స్థితినిచ్చాడు, ఉన్నతమైనటువంటి భారాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. మనం ఏం చేయాలో తెలుసా? మన కుటుంబాన్ని మనం పక్కన పెట్టి ఇతరుల గురించి ప్రార్థన చేసే ప్రార్థన వీరుల్లాగా మనం ఉండాలి. ప్రార్థన వీరుల్లాగా మనం ఉండాలి. మనం ఇతరుల గురించి ప్రార్థన చేస్తున్నాం. మన ఇరుగు పొరుగు వారి గురించి మనం ప్రార్థన చేయాలి. మనకున్నటువంటి స్నేహితుల గురించి మనం ప్రార్థన చేయాలి. మనకున్నటువంటి బంధువుల గురించి మనం ప్రార్థన చేయాలి. మన యొక్క సంఘపు వారి గురించి ప్రార్థన చేయాలి. సంఘంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం గురించి ప్రార్థన చేయాలి. ఈ గ్రామం గురించి ప్రార్థన చేయాలి. ఈ పట్టణం గురించి ప్రార్థన చేయాలి. ఈ రాష్ట్రం గురించి ప్రార్థన చేయాలి. ఈ దేశం గురించి ప్రార్థన చేయాలి. ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశం గురించి కూడా మనం ప్రార్థన విజ్ఞాపనలు చేయవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. అలాంటి గొప్ప భాగ్యాన్ని, ఉన్నతమైనటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు.